పుష్ప 2 కోసం తెలంగాణ Cm రేవంత్ రెడ్డి బంపర్ ఆఫర్ ఇచ్చారు. టికెట్లు అందినంత రేట్లకి మరి పెంచుకోవచ్చు అంటూ ఫుల్ రైట్స్ అయితే ఇచ్చేశారు. సో పుష్ప 2లో అయితే భారీగా టికెట్లు ధర పెంచుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. హాట్ కేక్ లాగైతే అమ్ముడైపోబోతున్నాయి. ఇప్పటికే పుష్ప 2కి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్ల కోసం హౌస్ఫుల్ బోర్డులు పెట్టేసిన సంగతి తెలిసిందే. అంతలోనూ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఇచ్చేసరికి ఇప్పుడు టికెట్ల రేట్ల పెంచుకోవడానికి అనుమతి ఇవ్వడంతో టికెట్లకి రెక్కలు వచ్చేసాయి. అందుకే ఇప్పుడు నిజంగానే రేవంత్ రెడ్డి ఖచ్చితంగా భారీగా అయితే పర్మిషన్ ఇవ్వడంతో టికెట్స్ కి సంబంధించిన ఈ విషయం చూసి అందరూ అయితే షాక్ అవుతున్నారు. సో ప్రస్తుతం ఈ బంపర్ ఆఫర్తో సీఎం ఇచ్చినటువంటి ఈ ఆఫర్ని వినియోగించుకొని ఖచ్చితంగా మొదటి వారంలోనే పెట్టినటువంటి బడ్జెట్ని అయితే మరి తిరిగి తీసుకోవాలని రెడీగా ఉన్నారట మేకర్స్. సో అల్లు అర్జున్ కి ఈ సినిమా మంచి భారీగా విజయాన్ని అందివ్వాలని, అందుకే వారం లోపల పుష్ప 2కి సంబంధించిన టికెట్ల రేట్లకి రెక్కలు వచ్చేసినట్టుగా అయితే చెప్తున్నారు. సో అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సినిమా. పార్ట్ 1తో అయితే అల్లు అర్జున్ కి నేషనల్ అవార్డు వచ్చింది. ఇక పార్ట్ 2తో ఎలా ఉంటుందో అని అందరూ ఎదురు చూస్తున్నారు. సో పుష్ప 2కి సైతం ఖచ్చితంగా భారీగా రేట్లు పెంచుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా తెలంగాణలో 200 రూపాయల నుంచి 300 వరకు, 300 నుంచి 400 వరకు ఉంటుంది. మల్టీప్లెక్స్ లో ఈ సినిమాని చూడాలంటే 500 నుంచి 600 అవుతుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. సో మొత్తానికి రెండు ప్రభుత్వాల నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఒకవేళ పుష్ప 2కి ఇచ్చిన రేట్ల ప్రకారం కనుక సేలు జరిగితే విడుదలైనటువంటి 3 రోజుల్లోనే కలెక్షన్లు దున్నేయడం మాత్రం గ్యారంటీ అంటూ విశ్లేషకులు చెప్తున్నారు.